కర్నూలు జిల్లా ఆదోనిలో మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. ఆదోని టీడీపీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో యువ నాయకులు మారుతి నాయుడు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. లోకేష్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. 10వ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ ను పంపిణీ చేశారు.
మంత్రి లోకేష్ జన్మదిన కార్యక్రమం అయితే ఆదోనిలో అయితే భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదాన శిబిరాలు మరియు మరిన్ని కార్యక్రమాలు అయితే కనుక చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో కావచ్చు, ఇన్ఛార్జ్ మరియు మారుతి నాయుడు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం మరియు పలు కార్యక్రమాలు అయితే ఏర్పాటు చేశారు. మనతో మీనాక్షి మారుతి నాయుడు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ చెప్పండి, ఇప్పుడు జన్మదిన కార్యక్రమాలు ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు ఈ లోకేష్ గారి జన్మదిన కార్యక్రమం?
ముందుగా ప్రైమ్ టీవీ Prime9 యాజమాన్యానికి, సిబ్బందికి, Prime9 ప్రేక్షకులకి నా నమస్కారాలండి. ఈరోజు మా నారా లోకేష్ బాబు గారి 43వ జన్మదిన సందర్భంగా మెగా Blood Donation Camp 500 మందితో, 500 అని మేము టార్గెట్ పెట్టుకున్నాం. ఇంకా మాకు తెలిసి ఎక్కువే కావచ్చని అనుకుంటున్నాం. 500 మందితో మెగా Blood Donation Camp. అలాగే మా ఆదోని నియోజకవర్గంలో 10th class government స్కూల్లో 10th class చదివే పిల్లలు 2984 మంది ఉన్నారండి. దాదాపు 3000 మంది. ఆ 3000 మందికి ఫ్రీ ఎగ్జామినేషన్ కిట్లు లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఇవ్వడం జరుగుతుందండి. ఏ ప్రోగ్రాము నా బర్త్డే సందర్భంగా ప్రభుత్వ స్కూల్లో పిల్లలకి పిల్లలకి క్లాసులు డిస్టర్బ్ కాకూడదని చెప్పేసి దాన్ని ఆపారండి. దానికోసం మేము రేపు జనవరి 26 చేసుకోండి అని చెప్పేసి మాకు పైన లోకేష్ బాబు గారి ఆఫీస్ నుంచి మెసేజ్ వచ్చిందండి. దానికి మేము రేపు జనవరి 26 మా పార్టీ నాయకులైతేనేమి, విలేజ్లో నాయకులైతేనేమి, మా రాష్ట్ర నాయకులైతేనేమి అందరితో కలిసి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి.
సార్, ఇప్పుడు ఆదోని ఒక చర్చగా మారింది. ఆదోని జిల్లా కావాలి, ఆదోనికి అని చెప్పి ధర్నాలు జరుగుతున్నాయి. పూర్తిగా చాలా రోజుల నుంచి అయితే కనుక అడుగుతున్న పరిస్థితి. మీ స్ట్రాటజీ ఏ విధంగా ఉంది? ఇక్కడ మీరు స్థానిక నాయకులు, మీ స్ట్రాటజీ ఏ విధంగా ఉంది ఆదోని జిల్లా గురించి?
ఇప్పుడు ఆదోని జిల్లా గురించి మాట్లాడితే, ఆదోని జిల్లా మేము ఇందాకే చెప్పాము, ఘంటాపదంగా చెప్తున్నాం, మా కూటమి గవర్నమెంట్లోనే ఆదోని జిల్లా వస్తుంది. మేము కొంచెం అందరూ జిల్లా కావాలని చెప్పేసి కొంచెం లేట్గా రెస్పాండ్ అయ్యి సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడం కొంచెం ఆలస్యం జరిగింది. దానివల్ల కొంచెం ఈ మొన్న వచ్చిన జీవోలో ఆదోని జిల్లా రాకపోవడం జరిగింది. ఇంకా 3.5 సంవత్సరాలు ఉన్నాయి. మా సీఎం దృష్టికి మేము తీసుకెళ్ళి, మా పార్టీ నాయకులైతేనేమి మేమైతేనేమి అందరూ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాము ఆల్రెడీ. మా ఖచ్చితంగా జిల్లా ఇస్తుందని చెప్పేసి ఖచ్చితంగా నమ్మకం ఉందండి.
సార్, ఇప్పుడు స్థానిక ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి, రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు దగ్గర ఉన్నాయి. ఇక్కడ కూటమిలో కలహాలు కొన్ని జరుగుతున్నాయంటూ ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. ప్రతిపక్షం కూడా ఖచ్చితంగా మేమైతే కనుక వస్తాం, వారు ఒకరిలో ఒకరు లేరని చెప్తున్న పరిస్థితి, ప్రచారం చేస్తున్న పరిస్థితి. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అంటే ఇప్పుడు కూటమి అన్నాక చిన్న చిన్న ఒక చిన్న కుటుంబంలోనే చిన్న చిన్న కలహాలు ఉంటాయండి. కూటమిలో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, మేము వాస్తవం ఒప్పుకుంటాం. కానీ మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, మా పెద్ద ఆయన మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, మా స్టేట్ లీడర్స్ అందరూ అయితేనేమి, మేమందరూ కూర్చొని, మా జనసేన ఇన్ఛార్జ్ మల్లప్ప గారు అయితేనేమి అందరూ కూర్చొని ఖచ్చితంగా వాళ్ళకు ఒక్క సీటు కూడా రాకుండా 41కి 41 కౌన్సిలర్ గెలుస్తామని చెప్పేసి మేము ధీమాగా ఉన్నామండి. అలాగే ప్రతి ఎంపీటీసీలు, ప్రతి సర్పంచులు, ప్రతి జెడ్పీటీసీలు, ప్రతిదీ మేము గెలుచుకుంటామని 100% నమ్మకం మాకుందండి. మా నాయకులు మేము అందరు కలిసికట్టుగా చేసి కృషితో ఖచ్చితంగా మేము జెండా ఎగరేస్తామండి.
ఇక్కడ సూపర్ 6 పథకాలు కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పి కూడా వైఎస్ఆర్సీపీ ప్రజల్లో ప్రచారం చేస్తూ పూర్తిగా వారిపైన అక్రమ కేసులు మరియు ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని చెప్పి కేసులు పెడుతున్నారని చెప్పి కూడా చెప్తున్నారు. దాని గురించి ఏమంటారు?
రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఇప్పటివరకు రెడ్ బుక్ రాజ్యాంగం స్టార్టే చేయలేదు మా బాబు. స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందో ఎవరికి మీ ఊహకు కూడా అందదండి. మా సారు, మా చంద్రబాబు నాయుడు గారు దానికి ఎప్పుడూ అగెనెస్ట్గా ఉంటారు. అయినా తప్పు చేసిన ప్రతి ఒక్కడికి మేము ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. చట్టం ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని శిక్షిస్తుంది. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. సో తప్పు ఎవరు చేసింటే వాళ్ళకైతే ఖచ్చితంగా జరుగుతుందండి. తప్పు చేయని వాడికి ఏం అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మా ఆదోనిలో ఉంది, ఎవరు కేసులు పెట్టారని చెప్పి మీరే అంటున్నారు. ఒకరు చూపించండి, ఫలానా ఒకటి చూపించండి, లేదు కదా. మా లోకేష్ బాబు గారు వస్తే ఇక్కడ అదే పనికి కార్యక్రమం డిస్టర్బెన్స్ చేయాలని చెప్పేసి బ్లాక్ బెలూన్లు పట్టుకున్నారు, గో బ్యాక్ అంటూ ప్లకార్డులు రాశారు. రాసిన వాళ్ళే గో బ్యాక్ అయ్యి ఇప్పుడు ఊర్లో వదిలేరు. ఎవరైతే నిరసన తెలిపారో ఆ నిరసన తెలిపిన వాళ్ళు ఈరోజు ఆదోనిలో లేరు.
మేము చేయాల్సిన అవసరం లేదు, మా కనుసైగ చాలు. ఒక కేసు కూడా ఈ రోజు వరకు మేము బుక్ చేయలేదు కూడా.
ఇప్పుడు రాబోయే రోజుల్లో టీడీపీ స్ట్రాటజీ ఏ విధంగా ఉండబోతుంది?
రానున్న ఎన్నికల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితేనేమి, 2029 ఎలక్షన్స్ అయితేనేమి, లోకేష్ గారు నాయకత్వంలో జరుగుతుందండి. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. మా యువ కెరటం నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో జరుగుతుంది. ఆయన ఎంత స్పీడ్గా, ఎంత అభివృద్ధి అయితేనేమి, సంక్షేమం అయితేనేమి, కార్యకర్తలకు అండగా ఉండడం అయితేనేమి, ప్రతి ఒక్కటి చూడండి. కార్యకర్తల కోసం మన ఇండియా వైడ్ ఏ పార్టీ లేదండి. ఒక్క తెలుగుదేశం పార్టీకే కోటి మంది కార్యకర్తలు ఉన్నారు. కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ, ఏకైక పార్టీ మా తెలుగుదేశం పార్టీ. ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్తో సహా వాళ్ళకి ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవర్ కూడా చేశారు. That is Nara Lokesh Babu. అంత ఈజీ కాదండి అది. ఇంతమంది కార్యకర్తలను చూసుకోవడం అంటే అంత ఈజీ టాస్క్ కాదు. ఆయన బలము మా బలం, ఆయన బలం మేము, అంతే అండి.
ఇది జరుగుతున్నది జన్మదినం సంబంధించుకొని పూర్తిగా కనుక ఆదోళనలు అయితే పండగ వాతావరణం అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. రాబోయే రోజుల్లో ఇక్కడ అందరం కలిసికట్టుగా ముందరకు పోయి జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ రాజుతో మస్తాన్, ఆదోని నుంచి.